ఆత్మకూరు మండలం బట్టేపాడు గ్రామంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఉదయం మాముడూరు పుల్లయ్యకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ రావడంతో కొడుకు మాముడూరు మస్తానయ్య తన తండ్రి దగ్గరకు వెళ్లి పెన్షన్ డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. తండ్రి మాముడూరు పుల్లయ్య నిరాకరించడంతో ఇరువురి మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఇప్పటికే ఇరువురు మద్యం మత్తులో ఉండడంతో తండ్రి పుల్లయ్యను కొడుకు మస్తానయ్య చేయి చేసుకోవడంతో క్షణికావేశంతో పక్కనే ఉన్న కర్రను తీసుకుని కొడుకు మాముడూరు మస్తానయ్య తలపై మోదాడు. దీంతో కొడుకు మస్తానయ్య కుప్పకూలిపోయాడు. గమనించిన స్థానికులు వెంటనే 108కి సమాచారం అందించారు. 108 సిబ్బంది మస్తానయ్యను పరిశీలించి మృతి చెందినట్లుగా నిర్ధారించి వెళ్లిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతుడికి పెళ్లై ఇద్దరు ఆడపిల్లలున్నారు. దీంతో బట్టేపాడు గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
సార్ అంబులెన్స్ పిలిచాను సార్.
పిలిపించు.
ఎందుకు ఇక్కడ?
ఇక్కడ ఎందుకు
ఎవరు?
వేసాలు ఆపండి, ఇంకా అన్నీ తెలిసిన తర్వాత.
పా పా
పుల్లయ్యనా? నల్లగట్ల హజరత్తయ్య పెంచలయ్య. హజరత్ వాడు చనిపోయి ఇందాక అర్ధ గంట క్రితం పడిపోయాడు.
సార్ అడుగుతుంటే నేను చెప్తుంటే
ఓకే హజరత్తమ్మ, నీతో నీ తోబుట్టువులు ఎవరు?
తోబుట్టాలంట వీళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు.
హజరత్
తెలుసు తాతరం.
ఇక్కడి నుంచి వస్తున్నా సార్.
అయ్యా కొడుకు ఇద్దరు వాడు డబ్బులు పెరుక్కుంటే కొట్టాడంటలేరా కర్ర తీసుకుని వాళ్ళ నాన్న. వీళ్ళు ఎన్ని కథలు చెప్తారు నాకు ఊరందరూ చెప్తుంటే కర్ర ఏడ పెట్టావు, కర్ర తీసుకురా పోవాలి, ఇంటి పక్క ఉంటుంది కర్ర మానేసి తీసుకురా పనికి మళ్ళీ వెళ్ళు.
తేపు కర్ర తేపు. పో పో
పో సార్ చెప్తారు, పో మాట్లాడు
అరే మీ డ్రామాలు ఆపండ్రా, మాకు అన్ని తెలుసు, పోయి తీసుకురా కర్ర తీసుకురా పో.
పో.
పో కర్ర తీసి తేపో.
ఇప్పుడు ఏడుకొచ్చిలా సార్, ఏడుకొచ్చిలా ఓడిగానైతే చెప్పేస్తాను నెంబరు.
ఎవరు నాకేం తెలుసా?
నా.
అలా జీబు వస్తుంది, ఎస్ఐ గారి జీబు.
ఒక్కడేనా? ఆయనేడే? ఆయన కూడా దేశం పోయాడా?
రే ముసలోడు ఆధార్ కార్డు తీసారా?
తీసాను, నా కాడ ఉంది సార్.
ఆయనకు ఒక్కడే కొడుకా?
మామిడూరు పుల్లయ్య.
మీకు ఒక్క
రోజు ఉదయం డిసెంబర్ 1వ తేదీ పెన్షన్లు పంచే దినం కావడంతో ఈరోజు ఉదయం బట్టేపాడు హరిజనవాడలో పెన్షన్లు పంచి వెళ్ళిపోయినారు. ఇళ్లలో పెన్షనర్ మామిడూరి పెంచలయ్య, తనకు 70 సంవత్సరాలు ఉంటాయి. తనకి ఇద్దరు భార్యలు, నలుగురు పిల్లలు ఉన్నారు. రెండో భార్య కొడుకైనటువంటి మస్తానయ్య ఈరోజు అతను తాగుడుకు అలవాటు పడి బానిసగా మారిపోయి తనకు భార్య ఇద్దరు పిల్లలు నెల్లూరుపాలెంలో ఉంటుంటారు.
అక్కడి నుంచి ఆ భార్యతో కూడా గొడవ పడితే ఆమె అలిగి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వీడు అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉంటాడు. ఈరోజు వాళ్ళ నాన్నగారికి పెన్షన్ రావడంతో పెన్షన్ డబ్బుల కోసమని ఉదయాన్నే 7 గంటలకి మా బట్టేపాడు హరిజనవాడకు వచ్చి వాళ్ళ నాన్న దగ్గర బలవంతంగా ఒక 1000 రూపాయలు లాగేసుకుంటాడు. ఆ లాగేసుకున్న డబ్బులతో పోయి తాగేశాడు. తాగి మరికొంత డబ్బులు కావాలని వాళ్ళ నాన్నగారితో గొడవ పడతా ఉంటే ఇద్దరు కలపడుకొని ఆయన కూడా తాగేస్తున్నాడు వచ్చిన పెన్షన్ డబ్బులతో. ఇద్దరు తల్లిదండ్రులు కొడుకులు ఇద్దరు కూడా తాగిన మైకంలో మద్యం మత్తులు ఇద్దరు గొడవపడి పెనుగులాడడం వలన, పెనుగులాడే క్రమంలో ముసలోడికి కొంచెం సురుగు తగలడం వలన పక్కనే ఉన్న కట్టె తీసుకొని కాళ్లపైన తలపైన కొట్టాడు. ఈ ఫోర్ హెడ్ పైన తగిలిన దెబ్బ అది తీవ్రంగా ఉన్నది. దీంతో అతనికి తిరుగుతూ తిరుగుతూ స్పృహ తప్పి సుమారు 10:30 గంటల టైంలో స్పృహ తప్పి పడిపోవడం, రోడ్డు మీద పడిపోయినాడు. ఈ పడిపోయిన క్రమంలో చుట్టుపక్కల అంబులెన్స్ ఫోన్ చేస్తే వచ్చి వాళ్ళు విచారించి చనిపోయినట్లు నిర్ధారించినారు. ఈ విషయంలో ఈ పెన్షన్ డబ్బులు బలవంతంగా లాక్కునే క్రమంలో ఇష్టం లేని తండ్రి ఇద్దరి మధ్యలో గొడవపడి మద్యం దాగి మద్యం మత్తులో కొట్టిన దెబ్బల వలన ఈ కొడుకు చనిపోయినట్లుగా ప్రాథమిక నిర్ధారించి దీని మీద హత్యా నేరం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. డెడ్ బాడీ కూడా మార్చిరికి పంపించినాము శవపరీక్ష కోసము. తదుపరి వచ్చిన రిపోర్టు ప్రకారము ముద్దాయిని రిమాండ్ చేయడం జరుగుతుంది.